అంతేగాని నువ్వు అనౌన్ కాల్ అనౌన్ నెంబర్ నుంచి కాల్ చేస్తే అంటే నువ్వెవడో తెలియకపోవచ్చు, కానీ నువ్వు వీళ్ళకి సంబంధించిన వ్యక్తివే కదా, ఆ విషయం అందరికీ తెలుసు. నువ్వు ఎంత ఎక్కువ చేసినా ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు. నీకు నువ్వు మాట్లాడే మాటకి చింతకాయలు ఏమి రాలవు. కానీ నీ నెంబర్ వచ్చుంటే ఖచ్చితంగా నీ మీద ఒక కేసు ఎఫ్ఐఆర్ అయ్యేది ఈ పాటికి. ఎందుకు ఆగానంటే సరే ఎవడికో గుచ్చుకుంది, వాడు ఏదో మాట్లాడాడు అనుకుని వదిలేశా. కానీ ఇంకా వీడిని రెచ్చగొట్టినటువంటి వాడికి, ఇంకా ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నాను. నేను మళ్ళీ రేషన్ డీలర్ల మీద ఒక పెద్ద వీడియో చేయబోతున్నాను. అది పై స్థాయిలో ఎక్కడ గుచ్చుకుంటుందో వాళ్ళకు గుచ్చుకుంటుంది. నీకంటే నీకు అధికారం ఉంటే, నీకు పవర్ ఉంటే ఎవరి మీద అయినా కూడా బెదిరిస్తారా? ఇదా మీరు చేసే పనులు? అంటే ఇప్పటి వరకు మన వీడియోలు చాలా స్లోగా ఉన్నాయి, ఎవరిని నొప్పించకుండా ఇబ్బంది పెట్టకుండా జస్ట్ పొలిటికల్ అనాలిసిస్ చేస్తూ ఉన్నాం. ఇదే మీరు అమ్మకం ఒకట్లేదా? మీరు ప్రభుత్వాన్ని కన్నుగప్పి అధికారులకు లంచాలు ఇచ్చేసి అమాయక పేద ప్రజలకు ఇచ్చినటువంటి రేషన్ బియ్యాన్ని మీరు అమ్ముకోవట్లేదా? అమ్ముకోకుండా నడుపుతున్నారా? అరే అసలు మీ రేషన్ షాపులు ఎంతవరకు పనిచేస్తాయి చెప్పండి? గవర్నమెంట్ మారితే మళ్ళీ మారిపోతాయి. మీరు ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. మీలో కుమ్ములాటలు వస్తే మళ్ళీ కొత్త వాడికి ఇస్తారు. దాంతో మాత్రం దానికి మీరు నాలాంటి జర్నలిస్టులను బెదిరించడం మొదలు పెడితే అంటే మేము కొద్దిగా రెచ్చిపోవాలని ఏం చేయగలవు నువ్వు చెప్పు. సో ఇదే చెప్తున్నాను, రేషన్ డీలర్ల మీద మంచి ఆర్టికల్ ఒకటి త్వరలో రిలీజ్ చేయబోతున్నాను. నీకు దమ్ముంటే, ఆపుకునే శక్తి ఉంటే, నీకు నువ్వెవరి ఎవరు చెప్పుకుంటావో, ఎవరి ద్వారా మాట్లాడతావో ఇప్పుడు చూస్తాను నేను. Okay, thank you.